హాయ్ హాయ్ అండి. ఈరోజు మా అపార్ట్మెంట్లోని కొంతమంది లేడీస్ కలిసి ఇదిగో ఇలా ఓ స్మాల్ ట్రిప్ వెళ్ళొచ్చాం. అందులో భాగంగా ముందుగా దేవాలయాలను దర్శించుకున్నాం. ముందుగా బాగంబర్పేటలో ఉన్న సాయిబాబా దేవాలయానికి వెళ్ళాం. ఉదయాన్నే కావడం, అందున వాతావరణం మబ్బులు పట్టి చల్లగా ఆహ్లాదంగా ఉండడంతో ట్రిప్ అంతా చాలా హ్యాపీగా గడిచింది. ముందుగా బాగంబర్పేటలో ఉన్న సాయిబాబా దేవాలయంలో జరుగుతున్న హారతిలో మేం కూడా పాల్గొన్నాం. చూస్తారా మీరు కూడా ఆ హారతిని?
शिर्डी माझे पंढरपूर साई बाबा रामा साई बाबा
సాయిబాబా దేవాలయం నుంచి బయటకు వచ్చి అహోబిల శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవాలయానికి వచ్చామండి. ఇదే ఆ లక్ష్మీ నరసింహస్వామివారి దేవాలయం. ఇక్కడ దర్శనం పూర్తి చేసుకున్న తరువాత దేవాలయం బయట ఇదిగో ఇలా గ్రూప్ ఫోటోలు తీసుకుని, గ్రూప్ ఫొటోస్ అయిన తరువాత మేమంతా మరో దేవాలయం అంటే అష్టలక్ష్మీ దేవాలయం కొత్తపేటకు వెళ్ళాం. ఇదే అష్టలక్ష్మీ దేవాలయం కొత్తపేట. ఏ దేవాలయమైనా ఇదివరకు చూశాం కదా అనుకోవడానికి వీల్లేదు. మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చూసినా కూడా ఆ దేవతలందరినీ చూస్తూ ఉంటే అదో ఆధ్యాత్మిక అనుభూతి. ఏమంటారు? ఇక్కడ కూడా వెంకటేశ్వరుని అర్చనలో మేం కూడా పాల్గొని, అంటే అర్చన జరిగినంతసేపు మేము కూడా అక్కడే ఉన్నాం. గోత్రనామాలు చెప్పించుకుని ఆ తర్వాత ఇదిగో ఇలా కిందకు వచ్చి చూశాం. అక్కడ అష్టలక్ష్ములు ఉన్నారు స్వామి చుట్టూరా. అవన్నీ దర్శనం చేసుకున్న తరువాత కిందకు వచ్చి చుట్టూ కలయ తిరిగి ఆ తర్వాత బయటనే బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత కర్మాన్ ఘాట్ వెళ్ళాం. రేపు హనుమ జయంతి కదండి. హనుమ జయంతి కాబట్టి రేపు వెళదామంటే ట్రాఫిక్ ఉంటుందని చెప్పేసి, హెవీ రష్ ఉంటుందని చెప్పేసి మేము ముందు రోజే స్వామివారి దర్శనం చేసుకున్నామన్నమాట.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. గోవును పూజించినట్లయితే సకల దేవతలను పూజించిన పుణ్యం కలుగుతుందని ఆర్యోక్తి. ఏమంటారు? అష్టలక్ష్మీ దేవాలయం బయట గోమాతను దర్శించుకుని ఆ తర్వాత అక్కడి నుంచి బయటనే బ్రేక్ఫాస్ట్ చేసి కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామివారి దేవాలయానికి వెళ్ళాం. అక్కడ ఆ దేవాలయం చాలా పెద్దది, చూస్తున్నారు కదా. కొంతమంది భక్తులు అక్కడ దీక్ష తీసుకుని ఇదిగో ఇలా దేవాలయంలో అర్చనలు, అభిషేకాలు అవన్నీ కూడా చేయించుకున్నారు ముందు రోజే. రేపటి రోజు ట్రాఫిక్ వలన, రష్ వలన కుదురుతుందో కుదరదో అని చెప్పేసి కొంతమంది ఈ రోజే దర్శనాలు చేసుకున్నారు. చుట్టూ ప్రాంగణమంతా కూడా అలంకరించారు. రేపటి అభిషేకాల కోసం, అర్చనల కోసం, హనుమాన్ చాలీసా పారాయణ కోసం. హనుమాన్ చాలీసా 108 సార్లు చేస్తారుట ఇక్కడ కూడా. హనుమాన్ ఘాట్ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో అర్చన చేసుకున్న తరువాత ఇదిగో దిల్సుఖ్ నగర్ సాయిబాబా దేవాలయానికి వచ్చి అక్కడ కూడా దర్శనం చేసుకుని ఆ తర్వాత లంచ్కి ఇంటికొచ్చేసామండి. మా స్మాల్ ట్రిప్ మీకు నచ్చితే లైక్ చేస్తారు కదూ.